ఫోన్ ట్యాపింగ్ సంబంధించి హరీష్ రావుకు కేటీఆర్కు నోటీసులు పోయినాయి. ఆ ఫోను నేను కేటీఆర్ ఏమంటుండు, ఫోన్ ఇవ్వమంటే ఆ ఫోన్ ఇప్పుడు నా దగ్గర లేదంటుండు. జనరల్గా మనం ఒక ఫోన్ కొంటే ఎన్నేళ్ళు వాడతాం? సరే ఫోన్ మార్చినా కూడా మన అయ్యకో అవ్వకో ఇంట్లో ఎవరి కుటుంబ సభ్యులకో పనులకో ఎవరికైనా ఇస్తారు కదా. కేటీఆర్ అట ఫోనే లేదని చెప్తున్నాడు. చూసిరా అన్ని దొంగ ముచ్చట్లు ఎట్లా తయారయ్యారు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఏమో గట్ల చెప్పిరి, అప్పుడు మొత్తం మేమే మేధస్సు రంగరించి కట్టినాం అని చెప్పి అప్పుడు చెప్పి విచారణకు రాగానే అధికారులు ఏడ కట్టమంటే ఆడ కట్టినాం, వాళ్ళు నీళ్ళు ఏడున్నాయి అంటే ఆడ కట్టినాం అని అట్లే చెప్పిరి. ఫోన్ ట్యాపింగ్ అది ఈ కార్యకు సంబంధించిన నిధుల విషయంలో అప్పుడేమో స్పాన్సర్లు మీరు కాంగ్రెస్ వచ్చినాక స్పాన్సర్లు వెనకకు పోయారు, అలా ఏం అంత లెక్క ప్రకారమే చేసినా అంత బాజాప్తా చేసినా అని చెప్పేసి కేటీఆర్ ఫస్ట్ నరికేండు. తర్వాత ఇది ఈ డబ్బులు స్పాన్సర్లు వెనకకు పోవడం వల్లనే హెచ్ఎండిఏ నుంచి మేము డబ్బులు తీసినామని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు దుకాణం పెట్టిండు. ఇక అదంతా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్త దుకాణం ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశంలో ఈ ఏసీబీ నోటీసులు ఇచ్చిన అంశంలో వ్యక్తిగతంగా ఫోన్ అడిగితే నేను గతంలో వాడిన ఫోన్ ఇప్పుడు నా దగ్గర లేదంటుండట. చూసిరా, ఇక దొంగ దొరికిపోయిండా. ఈజీగా ఫోన్ ఇవ్వడానికి ఏం భయం? చాలామంది చిన్న చిన్న విషయాలు ఏమన్నా సోషల్ మీడియాలో షేర్ చేస్తే ఊర్లలో మీరు అధికారులు ఉన్నప్పుడు ఫోన్లు గుంజుకొని నెలల తరబడి ఫోన్లు ఇవ్వని సంఘటనలు చాలా ఉన్నాయి. నీ ఫోన్ ఇవ్వడానికి ఏం భయం? ట్రాన్స్పరెంట్గా ఉంటే, నువ్వు శుద్ధపూసవి అయితే, నువ్వు సక్కనవి అయితే ఫోన్లు ఇవ్వడానికి ఏ సంబంధం, ఇబ్బంది. సో ఇగో గతంలో వాడిన ఫోన్ లేవు, ఫోన్లు అడగడం వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించడమేనట. చూసినావా నీతులు ఎట్లా చెప్తుండో, వ్యక్తిగత గోప్యతనట భంగం కలిగించడమట. నువ్వు వేరేటోడు వాళ్ళ భార్య పిల్లలతో మాట్లాడుకుంటుంటే వినడం భంగం కలిగించడం కదా, అది వ్యక్తిగత గోప్యత కాదా కేటీఆర్? బాగా ట్రోల్స్ చేస్తారు చూడు ఒకసారి. ఇప్పుడు అదేదో ధృవ సినిమాల వీడియోలు పెడుతురు, నాగార్జున ఏదో సినిమాల వీడియోలు పెడుతురు, చూసుకో తెలుస్తుంది నీకు ఎంతమంది హీరోయిన్ల. ఇక దాని గురించి నేను ఎక్కువ మాట్లాడా, అంతవరకే, మిగతా మొత్తం మీకు తెలుసు. సో మొత్తంగా గతంలో వాడిన ఫోన్లు లేవు, ఫోన్లు అడగడం వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించడమే. ఏసీబీ నోటీసులకు కేటీఆర్ రిప్లై, సుప్రీం తీర్పు ప్రస్తావన, కేసీఆర్పై పంజాగుట్ట పిఎస్లో ఫిర్యాదు అని చెప్పేసి కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. 8వ పేజీలో దానికి సంబంధించిన పూర్తి అంశం ఉంది. ఇదో formula e race కేసులో గతంలో వాడిన మొబైల్ ఫోన్ సమర్పించాలని ఈ నెల 16న ఏసీబీ ఇచ్చిన నోటీసుపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ బుధవారం ఏసీబీ కార్యాలయానికి లేఖ పంపించారు. 2024 మొదటి త్రైమాసికంలో తాను మొబైల్ ఫోన్ మార్చానని, తాను గతంలో వాడిన ఫోన్ ఇప్పుడు తన దగ్గర లేదని స్పష్టం చేశారు. తాను ఫోన్ కాకుండా ఏ ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులను కూడా వాడలేదని వెల్లడించారు. ఫోన్లను అందజేయాలని నోటీసులు ఇవ్వడం రాజ్యాంగం ప్రకారం ప్రాథమిక హక్కుల వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించడమని పేర్కొన్నారు. బిఎన్ఎస్ఎస్లో సెక్షన్ 94 కింద ఇచ్చిన నోటీసులో తాను నవంబర్ 2021 నవంబర్ 21 నుంచి డిసెంబర్ 2023 మధ్యకాలంలో వాడిన సెల్ ఫోన్ ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులకు ఎందుకు సమర్పించాలనే కారణం కానీ ఉద్దేశం కానీ పేర్కొనలేదని వెల్లడించారు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అర్బన్ డెవలప్మెంట్ శాఖ మంత్రి హోదాలో తీసుకున్న నిర్ణయాలని వెల్లడించారు. విచారణలో భాగంగా ఎలక్ట్రానిక్ వస్తువులను సేకరించాల్సి వస్తే సుప్రీంకోర్టు నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుందని తెలిపారు. అదే అంశంలో రిట్ పిటిషన్ దాఖలు చేసిన పిటిషనర్కు సుప్రీంకోర్టు ఉపశమనం ఇచ్చిన విషయాన్ని కేటీఆర్ తన లేఖలో పాల్గొన్నాడు. సో లండన్ వెళ్ళిన కేటీఆర్, సో కేటీఆర్ లండన్కు పోయినట్టు ఎప్పుడు పోయాడు? బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ లండన్ పర్యటనకు వెళ్లారు. ఇంగ్లాండ్లోని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఆక్స్ఫర్డ్ ఇండియా ఫోరం ఆధ్వర్యంలో ఈ నెల 20, 21 తేదీలు నిర్వహించే సదస్సులో ఆయన పాల్గొనున్నారు. Frontier technologies for development in India అనే అంశంపై తెలంగాణ అభివృద్ధి కోసం అనుసరించిన విధానాల గురించి ప్రసంగించనున్నారు. బుధవారం రాత్రి బయలుదేరి వెళ్లిన కేటీఆర్ తిరిగి ఈ నెల 24 హైదరాబాద్కి అయితే చేరుకున్నారు. ఇడోటి విచారణ నడుస్తూ ఉంటే ఇంత పెద్ద స్కామ్ చేస్తుంటే ఆ లెవెల్లో ఇంకా దానికి పిలిచిరట. సో ఇది కేటీఆర్ అయితే ఆయన దగ్గర నా ఫోన్ లేదంటుండు.